Hi friends, welcome to our channel. ఎప్పుడా ఎప్పుడా అని ఎదురు చూస్తున్నా మీకు రైతు భరోసా గురించి అయితే మంచి అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చాను. తాజాగా మీరు ఇప్పటివరకు మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అండ్ చివరి వరకు చూడండి ఛానల్ని. ఎందుకంటే ఈ వీడియోలో అయితే మీకు రైతు భరోసా 15,000 రూపాయలు అయితే స్కీమ్ అయితే ఎప్పటి నుంచి అమలు ఉంటుంది, ఎప్పుడు మనకు వస్తాయని అయితే ఈ వీడియోలో మీకు అందించబోతున్నాను. కాబట్టి వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మనం చూసుకున్నట్టయితే తెలంగాణలో రైతు భరోసా పథకం అయితే అమల్లోకి అయితే వస్తుందని అయితే శుభవార్త అందించింది కాంగ్రెస్ ప్రభుత్వం. 15,000 రూపాయలు హామీ ఇచ్చారు. ఈ హామీని అయితే మేము నెరవేరుస్తామనే విధంగా అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ముందుకు వచ్చింది. అయితే ఈ కాంగ్రెస్ నేతృత్వంలో తెలంగాణ ప్రభుత్వం ఈ పట్టుదలతో పనిచేస్తుందని మనం అనుకోవాలి. ఎందుకంటే ఇప్పటివరకు మహిళలకు ఉచిత బస్సు అయితేంది, రాజీవ్ ఆరోగ్యశ్రీ పథకం అయితేంది, అదే ఆ పథకంలో భాగంగా 10 లక్షల రూపాయలు అయితేంది, సబ్సిడీ వంట గ్యాస్ అయితేంది, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ అయితేంది, ఇలా 10 పథకాలను అయితే అమల్లోకి తీసుకొచ్చింది. అదేవిధంగా ఇప్పుడు మనం చూసుకున్నట్టయితే మన తెలంగాణలో లోక్సభ ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ రైతు భరోసా పథకం ఒకటి, పంట బీమా ఒకటి, రుణమాఫీ సహా మిగిలిన హామీలను వేగవంతం చేసేందుకు అయితే మన రేవంత్ రెడ్డి గారు అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విధంగా మనం చూసుకుంటే మన కాంగ్రెస్ ప్రభుత్వంలో అయితే అన్ని పథకాలు ఇచ్చిన 6 గ్యారంటీలను అమలు చేస్తారనే మనం ఒక అందుకు అనుకోవాలి. అయితే రాబోయే వర్షాకాలానికి ముందే రైతు భరోసా పథకాన్ని ప్రారంభించాలని అయితే ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. దీనికి సంబంధించి అయితే సార్వత్రిక ఎన్నికల కోడ్ ముగిసిన తర్వాత జూన్ మొదటి వారంలో అయితే రైతులకు ఆర్థిక సాయం పంపిణీ చేయడానికి అయితే లక్ష్యంగా పెట్టుకొని దానికోసం అయితే మన సీఎం రేవంత్ రెడ్డి ప్రభుత్వం పనిచేస్తుంది. అయితే ప్రస్తుతం ఉన్న రైతు బంధు పథకానికి మార్పులు తీసుకురావాలని, రియల్ ఎస్టేట్ హోల్డింగ్లు మినహా సాగు చేసే వ్యవసాయ భూములకైతే రైతు భరోసా పథకాన్ని అమలు చేయమని అయితే రేవంత్ రెడ్డి ఆల్రెడీ తేల్చి చెప్పారు మనకి. దీని విధంగానే సర్వే కూడా చేశారు, ఎన్ని ఎకరాలు అసలు పంట భూమి ఉంది, ఎంతమందికి ఇవ్వాలి అని. అయితే ఇప్పుడు 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకైతే ఈ అర్హత కల్పిస్తామని అయితే చెప్పారు. అయితే రైతుల బంధువుల కోసం ఉద్దేశించి గతంలో నిలిచిపోయిన నిధులను అయితే శాసనసభ ఎన్నికల సమయంలో అయితే అన్నదాతలకు మళ్లించేట్టు నివేదించబడింది. జూన్లో రైతు భరోసా పథకాన్ని ప్రారంభించి ఆ తర్వాత ఎకరానికి ఏటా 15,000 రూపాయలు వ్యవసాయ సీజన్లో ఒకేసారి లేదా 2 సార్లు అయితే పంపిణీ చేయడానికైతే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. ఇంకా రైతు బంధు పథకంలో అయితే రైతులు రైతు భరోసా పథకం కింద ప్రయోజనాలు ఎలా పొందుతారు, దానికి ఎలా దరఖాస్తుల అవసరాన్ని తొలగిస్తారు, ఈ విధానాన్ని ఎట్లా చేస్తారని అయితే మీకు త్వరలో నేను నెక్స్ట్ వీడియోలో అందించబోతున్నాను. అయితే వ్యవసాయ సమాజానికి సకాలంలో మద్దతు అందించడం లక్ష్యంగా పెట్టుకుందని అయితే మనం అనుకోవాలి. ఎందుకంటే కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మేము అన్ని పథకాలు నెరవేరుస్తామనే దానితోటే ముందుకెళ్తున్నది. రైతు బంధు, రైతు భరోసా ఇలా ప్రతి స్కీమ్ నుంచి అయితే మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ముందుకెళ్తున్నారు. అదేవిధంగా ఇప్పుడు ఇచ్చిన మాట ప్రకారం అయితే 15,000 రూపాయలు ఎకరానికి వచ్చే వేసవి కాలం నుంచి అయితే అందించబోతున్నట్టయితే ప్రభుత్వం తెలిపింది. అయితే మీరు కూడా సిద్ధంగా ఉండండి, మీకు కూడా 15,000 రూపాయలు వస్తాయి కంపల్సరీ. అయితే దీనికి కొన్ని రూల్స్ కూడా పెట్టింది. 5 ఎకరాల కంటే తక్కువ ఉన్నవారికి, అదేవిధంగా ఇప్పుడు వ్యవసాయ భూముల్ని రియల్ ఎస్టేట్గా అలా చేస్తే వాటికైతే అనుసరించదని అయితే ముందుగానే రేవంత్ రెడ్డి గారు తేల్చి చెప్పారు. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు అయితే గుర్తుంచుకోవాలి. అదేవిధంగా మీకు ఇప్పటివరకు రైతు బంధు గురించి కానీ రైతు భరోసా గురించి కానీ ఇంకేమైనా అప్డేట్స్ కావాలంటే వెంటనే మా ఛానల్లో డిస్క్రిప్షన్లో అయితే వెంటనే కామెంట్ చేయండి. అదేవిధంగా మీకు రైతు బంధు కూడా, రైతు బంధు పడ్డదా లేదా అని అయితే ఈ రైతు భరోసా వీడియోలను మీరు డిస్క్రిప్షన్లో పెట్టినట్టు మీకు దాని గురించి కూడా నేను మళ్ళీ నెక్స్ట్ మంచి బుల్డెన్ అప్డేట్ తీసుకొస్తాను. ఇప్పటివరకు మా ఛానల్ని చూసి మమ్మల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికైతే ప్రత్యేక ధన్యవాదాలు చేస్తూ please thank you for subscribing our channel.